హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. ఈరోజు నేను నిమ్మకాయ ఊరగాయని అంటే నిలవ పచ్చడిని ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. చూడండి, సీజనల్గా పెడుతూ ఉంటాం కదా, ఈ మధ్యలో కూడా ఎప్పుడైనా పెట్టుకోవచ్చు నిమ్మకాయ అనేది. మనకు ఈ సీజన్లో కొంచెం ధర తక్కువగా ఉంటాయి, పెడితే కూడా చాలా బాగా వస్తుంది ఊరగాయ. ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను.
అందరూ పెట్టే నిమ్మకాయ ఊరగాయనే అనుకుంటున్నారా? అయితే ప్రతి ఒక్కరు పెట్టే విధానంలో ఒక చిన్న డిఫరెన్స్ అయినా ఉంటుందండి. అయితే నేను ఎలా పెడతాను, ఇది ఎంత బాగా టేస్ట్ ఉంటుంది అనే విషయాలు మీకు వీడియో చేసేటప్పుడే వివరిస్తాను. మొట్టమొదటగా నేను ఒక 25 నిమ్మకాయలు తీసుకున్నానండి. 24 అనుకోండి, ఒకటి మిస్ అయింది. 24 నిమ్మకాయలు మంచి పెద్ద సైజు నిమ్మకాయలను తీసుకున్నాను. వాటిని కడిగేసి బాగా తుడిచేసి కాసేపు ఆరబెట్టిన తర్వాత రెసిపీ చేయండి. కొంచెం కూడా నీళ్ళు అనేవి కనిపించకూడదు, తడి ఉండకూడదు. ఆ తర్వాత ఒక బౌల్లోకి మనము నిమ్మకాయలు కట్ చేసి వేసేప్పుడు కొంచెం ఉప్పు వేయండి. ఒక 2 స్పూన్స్ ఉప్పు వేసేసేయండి. నిమ్మకాయలు కూడా ఈ సైజులో కట్ చేస్తున్నాను. అయితే ఒక్కోరి ఇంటి పద్ధతి ఒక్కోలాగా ఉంటుంది. కొంతమంది పెద్దగా కట్ చేస్తారు, కొంతమంది ఇంకా చిన్నగా కూడా కట్ చేయడం చూశాను నేను. నేనైతే ఇలా కట్ చేశానండి, అంటే 8 భాగాలు చేశాను. మరి ఒక సగం నిమ్మకాయలు కట్ చేసిన తర్వాత మరి కాస్త ఉప్పు వేసి బాగా తిప్పేసేయండి. అటు ఇటు తిప్పితే చేదు రాకుండా ఉంటాయి. ఈ టిప్పు ఎవరైనా ఫాలో అవుతున్నారా? ఫాలో అవుతే నాకు లైక్ చేయండి, నచ్చితే ఈ టిప్పు లైక్ చేయండి. ఆ తర్వాత నాలుగే నాలుగు నిమ్మకాయలు మిగిలించాను, మరో 2 కూడా మిగిలించుకోవచ్చు. అలా మిగిలిన నిమ్మకాయల్ని ఒక్కొక్క దబ్బని తీసి మనము పిండుతూ రావాలి. ఆ ముక్కను కూడా అందులోనే వేసేయండి. బాగా ఊరుతుందన్నమాట, జ్యూస్ లాగా ఊరుతుంది. సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇలా మీరెవరైనా చేస్తారా? కొంతమంది పిండేసి ఆ ముక్కల్ని పడేస్తారనమాట. అలా చేయకండి, అందులోనే వేసేయండి. ఊరిన తర్వాత ఆ ముక్క చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనకు ఈ నిమ్మకాయలో కలిపే మసాలా ఉంటుంది కదా, దాన్ని నేను గ్లాస్ కొలతతో తీసుకున్నాను. మొదట జీలకర్రని పావు గ్లాసు వరకు తీసుకొని స్టవ్ వెలిగించేసి ఒక బాండలు పెట్టేసి అందులో జీలకర్ర వేసి దోరగా వేయించుకోవాలి. అంటే మంచి వాసన వచ్చేదాకా వేయించుకోవాలి. వేయించిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన ఉంచాను. నెక్స్ట్ సగం గ్లాసు మెంతులు తీసుకోవాలి. మెంతుల్ని కూడా లైట్గా మంచి కలర్ వచ్చేదాకా, మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. మాడకుండా జాగ్రత్త పడండి. మెంతుల్ని కూడా సపరేట్ ప్లేట్లోకి తీసి పక్కన ఉంచేసుకోవాలి. అయితే బాగా ఆరాలి. ఆరిన తర్వాత సపరేట్గా మిక్సీ జార్లో మెత్తగా పొడి చేసుకోవాలి. మొదట జీలకర్ర పొడి చేశాను. నెక్స్ట్ మెంతులు పొడి చేసుకోవాలి. అయితే నేను సీక్రెట్ అని రాశాను కదా, చాలామంది ఈ జీలకర్ర అనేది వేయరనమాట. కానీ నిమ్మకాయలో జీలకర్ర పొడి వేసి చూడండి, ఆహా ఏమి రుచి, అద్భుతం, అమోఘం అని అనేస్తారు. అంత బాగుంటుంది. మనకు నిమ్మకాయ కలిపేటప్పుడు ఉంటుంది, అంత మంచి స్మెల్ ఉంటుంది, తినేప్పుడు అంత హాయిగా ఉంటుందండి. ఇది మా అత్తమ్మ చేసే పద్ధతి అన్నమాట. ఇంకా అవి రెడీ అయిపోయాయి, పొళ్ళు రెండు రెడీ అయిపోయాయి. ఇప్పుడు నిమ్మకాయల్ని ఇంకొక పాత్రలోకి మార్చాను. ఇది ట్రైప్లై స్టీల్ కుక్కర్ వెజల్ అనమాట, అందులోకి మార్చాను, బాగా కలుపుకోవడానికి వీలుగా ఉంటుందని. ఆ తర్వాత ఏ గ్లాస్తో నేను జీలకర్ర మెంతులు కొలిచానో అదే గ్లాస్తో ఉప్పు కొలిచాను. రాళ్ల ఉప్పు కాస్త ఎండబెట్టి పొడి చేశాను అనమాట. అది కరెక్ట్గా ఒక పావు లీటర్ గ్లాస్ సైజు ఉంటుంది. 20 నిమ్మకాయలకి ఆ సైజు ఉంటుంది. మరో 4-5 నిమ్మకాయలు వేసాను కదా, దానికి కొంచెం 2 టేబుల్ స్పూన్ ఉప్పు యాడ్ చేశాను. ఆ తర్వాత కారపొడి కూడా వేసాను. కారపొడి ఆశీర్వాద్ కారపొడి, రంగు బాగుంటుందని ఒక 100 గ్రామ్స్, తక్కినదంతా గుంటూరు కారం వేశాను. ఆ తర్వాత జీలకర్ర పొడి, మెంతుల పొడి కూడా వేసుకోవాలి. నెక్స్ట్ మా అమ్మ చెప్పే మరొక టిప్ ఏంటి అంటే, కొంచెం ఆవపిండి వేస్తే చాలా బాగుంటుంది, పొట్ట కూడా ఏమీ అవ్వదు, మంచిగా ఉంటుంది, టేస్టీగాను ఉంటుంది అనేసి చెప్పేదన్నమాట. నేను 4 టీ స్పూన్స్ ఆవు పొడి వేశాను. అదేవిధంగా కొంచెం పసుపు కూడా వేశాను. పసుపు కూడా తగినట్టు వేసుకోండి. 4 స్పూన్స్ వేసాను. అంటే ఆవు పొడి కొంచెం చిన్న స్పూన్తోనే తీసుకున్నాను, కొంచెం టీ స్పూన్తో పసుపు పొడి వేశాను.
ఇంకా బాగా కలపాలి. ఇలా చెక్క స్పూన్ ఒకటి పెట్టుకున్నాము అంటే కలపడానికి చాలా బాగుంటుంది. మొదట ఆ చిప్ప సైడ్ కలిపాను, ఆ తర్వాత స్టిక్ సైడ్ కలిపాను, ఆ తర్వాత అన్నిటికంటే మన చెయ్యి చాలా ముఖ్యమైనది అనేసి పొడిగా ఉండే చేతితో కలిపేశానండి. ఇలా చెక్క స్పూను, చెక్క గరిటె ఒకటి మీరు మెయింటైన్ చేయండి, చాలా బాగుంటుంది. నేను కేరళకు వెళ్ళినప్పుడు కొనుక్కున్నాను. ఇప్పుడు ప్రతి స్ట్రీట్లో బండ్లల్లో అమ్ముతూ ఉంటారు. ఊరగాయలకి చాలా ముఖ్యము. ఆ తర్వాత బాగా కలపాలి. కలిపేప్పుడు మరికొన్ని ముక్కల్ని, నిమ్మకాయ చెక్కల్ని రసం పిండుతూ రండి. మనం వేసిన మసాలా బాగా పట్టుకుంటుంది ఊరగాయకి. ఇంకా కలపడం రెడీ అయిపోయింది. దీన్ని 3 రోజుల తర్వాత మళ్ళీ కలపాలి. నేనైతే కలిపిన తర్వాత వెంటనే జార్లోకి వేస్తున్నాను. మరి 3 రోజుల తర్వాత ఉప్పు సమంగా కలిసిందా లేదా చెక్ చేసుకోవడానికి బాగా కలిపి మరొకసారి జాడీలోకి తీసేసి ఉంచండి. బాగా ఊరుతుంది, భలే టేస్టీగా ఉంటుంది. అయితే నిమ్మకాయ మనం కలిపేటప్పుడు ఒక 10 ఇళ్ళకి వాసన రావాలండి, అంత మంచి టేస్ట్ ఉంటుంది. నేను జాడీకి వేసిన తర్వాత, అంటే ఇది జార్, గ్లాస్ జార్ అన్నమాట, సీసా జాడీలో కూడా వేసుకోవచ్చు. నా దగ్గర 2 జాడీలు ఉన్నాయి. ఆవకాయ పెట్టాను దీంట్లో, ఒక దాంట్లో చింతకాయ, దీంట్లోకి గ్లాస్లోకి వేస్తూ ఉంటాను. 10 నిమ్మకాయలు, 20 నిమ్మకాయలు అలా పెడుతూ ఉంటాను. సంవత్సరంలో 2-3 సార్లు పెడతాను. ఇంకా కొంచెం మిగిలింది కదా, అది చిన్న బౌల్లోకి వేసేసి అప్పటికప్పుడు మనము గుమగుమలాడే తిరగవాత పెట్టేసి అన్నంలో కలుపుకొని తింటే ఉంటుంది, మస్తు మజా వస్తుందండి. అప్పటికప్పుడు చేసిన నిమ్మకాయ అయితే మా వారికి ఫేవరెట్ ఊరగాయ అన్నమాట. మనము అన్నం తినేటప్పుడు ఎట్లయితే కొత్త ఆవకాయ కలుపుకొని తింటామో అలా కొత్త నిమ్మకాయ కలుపుకొని తిన్నా కూడా అదే ఫీలింగ్ వస్తుంది ఇలా చేస్తే. మీరు కూడా ఈ పద్ధతిలో ఎవరైనా చేస్తారా? అయితే ఈరోజు నేను చేసిన ఈ పద్ధతి మీకు నచ్చిందా? మరి కొంచెం నేను ఈ ఊరగాయకుండే సోగి మిగిలిందనమాట, అది జార్లో వేసి కలిపేశాను. ఇంకా తిరగవాత పెడుతూ ఉన్నాను. ఏం లేదండి, కొంచెం నూనెలో ఆవాలు, జీలకర్ర, మంచిగా కరివేపాకు, ఇంగువ బాగా వేయండి. ఇంగువ, వెల్లుల్లి లాంటివి నిమ్మకాయలో కలపను నేను, ఎవరిష్టం వారిది, టేస్ట్ని బట్టి యాడ్ చేసుకుంటూ ఉంటారు కదా. ఒకే ఒక్క ఎండుమిరపకాయ వేసేసి కలిపేశాను. ఆహా అద్భుతం రా, ఆహా ఏమి రుచి అన్నట్టుగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.